They would be funding that need. ఆ కుటుంబాలకు కావాల్సిన financial assistance in terms of అది ఎడ్యుకేషనల్ సపోర్ట్ కావచ్చు, ఆర్ హెల్త్ కోసం కావచ్చు, ఆర్ వారికి కావాల్సిన లైవ్లీహుడ్ కోసం దట్ వారు హెల్ప్ చేస్తారు. That involves some kind of financial assistance. అది second type. Third kind of adoption అంటే వారి దగ్గర ఎక్కువ అంటే ఫైనాన్షియల్గా వారు పెద్దగా ఉండరు, but they are willing to help the family. వారికి టైం ఇవ్వడానికి రెడీగా ఉన్నవారు. They will take interest in that family. ఆ కుటుంబంలో కావాల్సిన గైడెన్స్, అక్కడ ఉన్న స్కూల్ పిల్లలు ఉంటారు, ఆర్ కాలేజ్ పిల్లలు, ఆర్ అక్కడ ఎవరైనా జాబ్ కోసం వెతుకుతున్న వారు, అలాంటి వారికి some kind of guidance, they are willing to spend their time. వారిని కూడా మనం మార్గదర్శిస్గా ఐడెంటిఫై చేస్తున్నాము. So three kinds of adoptions ఉంది. ఈ క్లారిటీ మీ అందరికీ కూడా ఉండాలి. Have to call them for a meeting, then వారి ద్వారా మీరు చేయించాలి.